అన్ని వైపులా ఎర్రమట్టి కొల్లగొట్టి మళ్లీ పెరిగిన అధికార పార్టీ నేతల గ్రావెల్ దందాలు. పొదలకూరు మండలంలోని అధికార పార్టీ నాయకులు కొండలను గుట్టలను కొల్లగొడుతున్నారు. ఎటువంటి అనుమతులు లేకుండా అధికార బలంతో ఇష్టారాజ్యంగా మట్టి గ్రావెల్ తవ్వకాలు చేస్తున్నారు. కొన్ని రోజులు ఈ గ్రావెల్ వ్యాపారం తాత్కాలికంగా ఆపినా ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో తిరిగి గత 10 రోజులుగా అధికార పార్టీ నాయకులు గ్రావెల్ వ్యాపారాన్ని మొదలుపెట్టి మూడు పువ్వులు ఆరు కాయలుగా బిజినెస్ సాగిస్తున్నారు. మరుపూరికి చెందిన అధికార పార్టీ నేత ఇప్పటికే గత 15 రోజులుగా అనాధికారంగా గ్రావెల్ను పెద్ద ఎత్తున అమ్మేస్తున్నారు. లక్షలాది రూపాయలు ఆర్జిస్తూ ఉండగా మండలంలోని బిరుదువోలుకు చెందిన మరొక నేత తానేమీ తక్కువ కాదన్నట్లు గ్రావెల్ దందాను కొనసాగిస్తున్నారు. చిట్టేపల్లి తిప్ప నుంచి మరో ఇద్దరి నేతల అండతో ఎంఆర్ఓ కాలనీ చెందిన ఓ బాయ్, చెర్రోపల్లి గ్రామానికి చెందిన ఓ వ్యక్తి చాటగొట్ల వద్ద తెలుగు గంగా కాలువ మరమ్మతుల పేరుతో గ్రామానికి ట్రాక్టర్లతోనే విచ్చలవిడిగా గ్రావెల్ దోపిడీ జరుగుతోంది. ఇలా నిత్యం టిప్పర్లు, ట్రాక్టర్లలో మట్టి తరలించి అక్రమ దందాకు తెరలేపారు. కొన్ని నెలలుగా ఈ తంతు సాగుతున్నా అధికారులు కన్నెత్తి చూడకపోవడంపై విమర్శలు వెల్లువెత్తాయి. కొండగుట్టలో ప్రొక్లైన్లు, హిటాచ్లు ఏర్పాటు చేసి మట్టి తవ్వుతున్నారు. ఇక్కడి నుంచి రోజు టిప్పర్లు, ట్రాక్టర్లలో భారీగా మట్టిని పొలాలకు, ఇళ్ల ప్లాట్లకు, ప్రైవేటు వెంచర్లకు తరలిస్తున్నారు. ఒక టిప్పరు మట్టికి 6,000 రూపాయలు, ట్రాక్టర్కు 800 రూపాయలు, 1000 రూపాయల వరకు విక్రయిస్తున్నారు. అధిక లోడుతో వాహనాలు రాకపోకలు సాగిస్తుండటంతో రహదారులు ఛిద్రమవుతున్నాయని ఆయా గ్రామాల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాగా అధికార పార్టీ నాయకులు అక్రమ మట్టి దందాకు తెరలేపారని ఆరోపణలు వెల్లువెత్తాయి. అక్రమంగా ఎవరైనా మట్టి తవ్వకాలు చేపట్టినా, అధికారులు అనుమతులు ఇచ్చినా కఠిన చర్యలు తీసుకుంటామని అప్పట్లో అధికారులు ఉత్తుత్తి హెచ్చరికలు ఎవ్వరూ లెక్క చేయడం లేదని కళ్లకు కనిపిస్తూనే ఉంది. అక్రమ మార్కులు మండలంలో ఇష్టారాజ్యంగా తవ్వకాలు చేపడుతున్నా సంబంధిత అధికారులు కన్నెత్తి చూడటం లేదనే విమర్శలు ఉన్నాయి. దీనిపై అధికారులు, ప్రజాప్రతినిధులు ఎలా స్పందించారో వేచి చూడక తప్పదు.
అన్ని వైపులా ఎర్రమట్టి కొల్లగొట్టి మళ్లీ పెరిగిన అధికార పార్టీ నేతల గ్రావెల్ దందాలు. పొదలకూరు మండలంలోని అధికార పార్టీ నాయకులు కొండలను గుట్టలను కొల్లగొడుతున్నారు. ఎటువంటి అనుమతులు లేకుండా అధికార బలంతో ఇష్టారాజ్యంగా మట్టి గ్రావెల్ తవ్వకాలు చేస్తున్నారు. కొన్ని రోజులు ఈ గ్రావెల్ వ్యాపారం తాత్కాలికంగా ఆపినా ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో తిరిగి గత 10 రోజులుగా అధికార పార్టీ నాయకులు గ్రావెల్ వ్యాపారాన్ని మొదలుపెట్టి మూడు పువ్వులు ఆరు కాయలుగా బిజినెస్ సాగిస్తున్నారు. మరుపూరికి చెందిన అధికార పార్టీ నేత ఇప్పటికే గత 15 రోజులుగా అనాధికారంగా గ్రావెల్ను పెద్ద ఎత్తున అమ్మేస్తున్నారు. లక్షలాది రూపాయలు ఆర్జిస్తూ ఉండగా మండలంలోని బిరుదువోలుకు చెందిన మరొక నేత తానేమీ తక్కువ కాదన్నట్లు గ్రావెల్ దందాను కొనసాగిస్తున్నారు. చిట్టేపల్లి తిప్ప నుంచి మరో ఇద్దరి నేతల అండతో ఎంఆర్ఓ కాలనీ చెందిన ఓ బాయ్, చెర్రోపల్లి గ్రామానికి చెందిన ఓ వ్యక్తి చాటగొట్ల వద్ద తెలుగు గంగా కాలువ మరమ్మతుల పేరుతో గ్రామానికి ట్రాక్టర్లతోనే విచ్చలవిడిగా గ్రావెల్ దోపిడీ జరుగుతోంది. ఇలా నిత్యం టిప్పర్లు, ట్రాక్టర్లలో మట్టి తరలించి అక్రమ దందాకు తెరలేపారు. కొన్ని నెలలుగా ఈ తంతు సాగుతున్న అధికారులు కన్నెత్తి చూడకపోవడంపై విమర్శలు వెల్లువెత్తాయి. కొండగుట్టలో ప్రొక్లైన్లు, హిటాచ్లు ఏర్పాటు చేసి మట్టి తవ్వుతున్నారు. ఇక్కడి నుంచి రోజు టిప్పర్లు, ట్రాక్టర్లలో భారీగా మట్టిని పొలాలకు, ఇళ్ల ప్లాట్లకు, ప్రైవేటు వెంచర్లకు తరలిస్తున్నారు. ఒక టిప్పరు మట్టికి 6,000 రూపాయలు, ట్రాక్టర్కు 800 రూపాయలు, 1,000 రూపాయల వరకు విక్రయిస్తున్నారు.
అధిక లోడుతో వాహనాలు రాకపోకలు సాగిస్తుండటంతో రహదారులు ఛిద్రమవుతున్నాయని ఆయా గ్రామాల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాగా అధికార పార్టీ నాయకులు అక్రమ మట్టి దందాకు తెరలేపారని ఆరోపణలు వెల్లువెత్తాయి. అక్రమంగా ఎవరైనా మట్టి తవ్వకాలు చేపట్టినా, అధికారులు అనుమతులు ఇచ్చినా కఠిన చర్యలు తీసుకుంటామని అప్పట్లో అధికారులు ఉత్తుత్తి హెచ్చరికలు ఎవ్వరూ లెక్క చేయడం లేదని కళ్లకు కనిపిస్తూనే ఉంది. అక్రమ మార్కులు మండలంలో ఇష్టారాజ్యంగా తవ్వకాలు చేపడుతున్నా సంబంధిత అధికారులు కన్నెత్తి చూడటం లేదనే విమర్శలు ఉన్నాయి. దీనిపై అధికారులు, ప్రజాప్రతినిధులు ఎలా స్పందించారో వేచి చూడక తప్పదు.